అనే మాట వేరు.
విసర్జించడం.
ఆయుధాలు దించడం అనేది అంటే మావోయిస్ట్ పార్టీకును కేంద్రానికి ఎలాంటి సమస్యనే లేదు.
ఇప్పటికైనా నేను అంటున్నది ఏంటంటే జమీల్ గారు నేనేమంటున్నా అంటే 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వ పాలన తర్వాత రాష్ట్రం లోపల కనీసం ప్రజల ప్రజాస్వామిక హక్కులకు గ్యారంటీ లేని పరిస్థితి ఏర్పడ్డ తర్వాత మాత్రమే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
యా, ఎస్, ఇదే విషయంపై మనం రామ్మోహన్ రావు గారితో మనతో మాట్లాడదాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే ఆ 7వ గ్యారంటీగా మేము ప్రజలకు ప్రజాస్వామిక హక్కుల వాతావరణం కల్పిస్తాము అని చెప్పింది.
యా
కానీ రాష్ట్రంలో కూడా 14 నెలల నుంచి 2 ఎన్కౌంటర్లు జరిగినాయి. చాలా అత్యంత అన్యాయమైన ఎన్కౌంటర్లు జరిగినాయి.
సార్ అనేక జరిగాయి సార్. మనం అట్లా చూసుకుంటే ఒకసారి కనుక జలగం వెంగళరావు ప్రభుత్వం చూస్తే గిరాయిపేట అడవిలలో మొదలైన ఎన్కౌంటర్ పరంపర ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉంది.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నా అంటే, ఒక్క నిమిషం, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నా అంటే, జమీల్ గారు ఒకటే నిమిషం నన్ను మాట్లాడనివ్వండి. ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నానంటే, రాహుల్ గాంధీ రాష్ట్రంలోకి వచ్చినప్పుడు కానీ, ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు అతను నడక కొనసాగించినప్పుడు కానీ, పాదయాత్ర కొనసాగించినప్పుడు కానీ, ప్రజల మౌలిక సమస్యలను పరిష్కారం చేస్తాము, ప్రజల మౌలిక సమస్యలను పరిష్కారం చేసేందుకు ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని కల్పిస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు.
He is not a
వచ్చిన తర్వాత
అసలు మీరు నమ్ముతున్నారా?
position to take any decision, sir.
ఒక్క రాష్ట్రంలో కూడా one second, I can complete within 30 seconds.
The one thing I want to tell that he is not in a position to take any decision. He is an opposition party and most probably the whole India is ruling by the NDA government, I mean the BJP.
I can complete within 30 seconds. I can complete 130 second. I can complete 30 second within 30 second. నేనేమంటున్నా అంటే, రాష్ట్రంలో వచ్చిన అధికార పార్టీ తను స్వంతగా చర్చల కమిటీని పిలిచి రాష్ట్రంలో ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని ఏర్పాటు చేసి దేశానికి ఆదర్శంగా నిలబడాలనేది కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, అదేవిధంగా కేంద్రం
Right. This is a valid point. What you have raised about the state government, that is a valid point.
కూడా అంతే, కేంద్రం కూడా రాజ్యాంగబద్ధంగా మొత్తంగా దేశవ్యాప్తంగా చర్చలు జరిపేసి హింసకు తావు లేకుండా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా.
Let us we'll go to the right. This is a valid point. He raised it. I agree with Mr. Chikkudu Prabhakar garu. ఆయన ఏదైతే చెప్పారో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఒక చొరవ తీసుకోవాలని చెప్పారు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి దేశంలోనూ అత్యధికంగా రాష్ట్రాలు ఏదైతే అధికారంలో ఉన్నారో అది సంబంధించి అందరికీ తెలిసిన విషయమే. వారు చాలా స్పష్టంగా చెప్పేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వారికి ఎంతవరకు అధికారం ఉన్నదో, వారు ఎలా దీన్ని స్పందిస్తారో మనమైతే మన రామ్మోహన్ గారే చెప్పాలి ఈ విషయంపై.
లా అండ్ ఆర్డర్ కాంకరెంట్ లిస్ట్ లో ఉంది. లా అండ్ ఆర్డర్ కాంకరెంట్ list లో ఉంది రాజ్యాంగంలో. రాష్ట్ర ప్రభుత్వానికి అంతే అధికారాలు
రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు కేంద్ర పరగాలు మాత్రం రాష్ట్ర అధికారంలో లేరు కదండి. ఆ విషయంపై రామ్మోహన్ గారు మీరేమంటారు?
లేదు లేదు, రాజ్యాంగం లోపల లా అండ్ order concurrent
దయచేసి జమీల్ గారు, దయచేసి ఏమంటారంటే ఇట్లా
Yeah, let him start his version.
list లో ఉంది. concurrent list లో ఉంది. కేంద్రానికి రాష్ట్రానికి సమాన పవర్స్ ఉన్నాయి.
Yeah, anyway Rammohan గారు చెప్పండి సార్.
నేను ఏమంటానంటే చర్చ ఎవరి వంత వచ్చినా వాళ్ళు మాట్లాడదాం. ఇట్లా వేలు చూపెట్టి ప్రతి వాళ్ళు మాట్లాడుతుంటే ఇంక గంట అయినా చర్చ దిగదు. మీరు చెప్తున్నాను.
ఇయ్యాల లేదు సార్, ఇప్పుడు రాదు అది. మీరు చెప్పండి సార్, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఉత్తరం ఇంకా నేను చెప్తున్నాను, ప్రభాకర్ గారు క్షమించారు. ఏమంటుందంటే ప్రభాకర్ గారు చెప్పింది ఆచరణ సాధ్యం కాదు. ఎందుకంటే మావోయిస్టుల సెంట్రల్ కమిటీ ఎట్లా ఉందో ఇవాళ భారతదేశానికి ఒక రాజ్యం ఉంది, భారత ప్రభుత్వం ఒకటి ఉంది. రేవంత్ రెడ్డి చెప్తే ఆగదు ఇది సమస్య. మనం చాలా చిన్నగా ఆలోచన చేస్తున్నాం అంటున్న సమస్య లేదు. అందుకనే గతంలో ఒకసారి నేను మన కన్నాబురాన్ గారు నిజామాబాద్ జిల్లాలో ఎన్కౌంటర్ జరిగితే పోయాను. ఒక ముసలాయన చావు దగ్గర వచ్చిన ఆయన దగ్గరకు వచ్చి ఆడ ఎన్కౌంటర్ జరిగింది, మావోయిస్టులు చనిపోయారు పీపుల్స్ వారు. ఇట్లా చంపుకుంటూ పోతే కోర్టులు ఎందుకున్నాయా అన్నాడు. ఎంత వ్యాలిడ్ ప్రశ్న.
ఎస్
చంపుకుంటూ పోతే కోర్టు ఆ ప్రశ్న ఇప్పుడు మీరు చూడండి, మనమంతా హిపోక్రసీ ఉంటది కానీ పేదలు మహిళలు వాళ్ళు ప్రశ్న చాలా సూటిగా ఉంటుంది, మొహమాట లేవు వాళ్ళకి. ఇట్లా చంపుకుంటూ పోతే ఎందుకు ప్రభుత్వం ఉన్నది, కోర్టులు ఎందుకున్నాయి అన్నాడు. మరి కోర్టులు కూడా ఆలోచన చేయాలి కదా, ఎందుకు చంపుతున్నారు, ఏం సంగతి అనేది.
yes,
అందుకనే రంగనాయకమ్మ అంటే బాలగోపాల్ గారు మావోయిస్టులకు వ్యతిరేకంగా కూడా, పీపుల్స్ వారికి వ్యతిరేకంగా కూడా చాలా వ్యాసాలు రాసిన వీళ్ళు తప్పులు నిరూపించారు. మిగతా వాళ్ళు మనం సేఫ్ జోన్ లో కూర్చొని చాలా మాట్లాడొచ్చు ప్రభాకర్ గారు, సమస్య లేదు. ఒక ప్రొఫెసర్ గారిని అతను తరచుగా ప్రయాణం చేస్తుంటారు, ఆయన పేరు చెప్ప చాలా ప్రముఖుడు. రామ్మోహన్ రావు గారు ఇంత జీతాలు మాకు ఎందుకునే అర్థం కావడం లేదన్నాడు. నేను అన్నా, సార్ మీ జీతం విడిచిపెట్టండి సార్, మాలాంటి వాడు ఏ జీతం లేదు సార్, నేను జర్నలిస్ట్ అన్నా. అంటే ఎక్కడ ఉందంటే ఇవన్నీ అనుభవించుకుంటే సేఫ్ జోన్ లో ఉండి మావోయిస్టుల గురించి బ్రహ్మాండంగా ఉందని మాట్లాడుతుంటాం. అందుకనే కుట్ర అనే కథ చదువుదాం మనం. రంగనాయకమ్మ గారు గతంలో రాశాడు. ఇవాళ సమాజాన్ని విశ్లేషించడంలో కమ్యూనిస్టు పార్టీ నుంచి మొదలుపెట్టి మావోయిస్టులు విఫలమవుతున్నారు అంటున్నాడు. అర్ధ వలస, అర్ధ భూస్వామి, అర్ధ పెట్టుబడిదారు దేశం అని ఇంకా మాట్లాడుతుంటే ఇవన్నీ ఇప్పుడు కోటేశ్వర గారు చెప్పారు, 50 ఏళ్ళ తర్వాత చాలా మారింది, భూమి సంబంధాలు మారినాయి. గతంలో భూస్వాములు జాగీర్దారులు 50 ఎకరాలు, 60 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు ఉన్నారు, ఇప్పుడు లేరు కదా. ఇప్పుడు భూమి సమస్య లేదు, భూమి నుంచి పెట్టుబడి కూడా వస్తలేదు సార్. 12 ఎకరాలు ఉన్న ఆసామి మహబూబ్నగర్ జిల్లా నుంచి మా అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. 12 ఎకరాలు ఉంది ఆయనకు, కానీ దాని మీద ఆదాయం లేదు. ఏం చేసుకోను అంటే ఇవాళ మామూలుగా వాచ్మెన్ మన చిన్న చిన్న ఏటీఎంల దగ్గర సెక్యూరిటీ గార్డులు ఎందుకు పనిచేస్తున్నారు? వ్యవసాయదారులు అందరూ వచ్చి వ్యవసాయం మీద ఆదాయం పోయింది. ఆనాటి భూమి సంబంధాలు మారినాయి కనుక దీని భూమి సంబంధాలు అస్సలు లేవు. ప్రభాకర్ గారు మీరు చెప్పింది, కోటేశ్వర గారు చెప్పింది కరెక్ట్, నేను కాదంటలేదు. కానీ ఇక్కడ మనం సమాజాన్ని విశ్లేషించడంలో ఇప్పటికీ మావోయిస్టులు విఫలమవుతున్నారు. ఒక మాట చెప్తాను, కుట్ర అనే కథను ఒక రంగనాయకమ్మ రాశాడు. ఆ కథ నాకు మొదలు అర్థం కాదు సార్ చదువుకున్నప్పుడు. కానీ ఒక 10 ఏళ్ల తర్వాత నేను మంచిర్యాల పట్టణానికి పోయినా. అక్కడ రోజు వాకింగ్ పోతుంటాను నేను.
ఈ చర్చకు మీరు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా సార్?
పోతుంటే చెప్తాను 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 మీరు ప్రభాకర్ గారు మీరు
ఇక్కడ హింసను తొలగించేటందుకు చేయాల్సిన
let
చెప్పండి.
ప్రయత్నం తప్ప.
him, I think that he have a valid point.
ఉన్నది చెప్తాను, ఉన్నది చెప్తాను, ఉన్నది చెప్తాను, చెప్తాను, ఉదాహరణ చెప్తాను.
ఏదో మాట్లాడదలుచుకున్నారు, దానికి ఉదాహరణ మాత్రం చెప్తున్నారు.
ఎందుకంటే మనం సమాజంతో మింగిల్ అవుతున్నామా, సమాజానికి దూరంగా పోతున్నామా విప్లవ కాలంలో అని ఆలోచన చేయాలంటున్నాను.
యా,
అందుకే రంగనాయకమ్మ గారు రాసిన కుట్ర కథలో ఒక స్లోగన్ ను ఎంత సింపుల్ గా చెప్పొచ్చు కాకుండా ఎట్లా చెప్తున్నారు అని అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి అనే మాటను 36 వాక్యాలుగా చేసి రాస్తే నేను ప్రత్యక్ష ప్రమాణం చెప్తున్నాను. మంచిర్యాలలో ఒక మార్కెట్ కమిటీ గోడ, మన గోడ ఉన్నది. ఆ గోడకు 162 భాగాలు ఉన్నాయి, చిన్న చిన్న ముక్కలు. ఒక్కొక్క అక్షరం తాటికాయ రాస్తే నాకు అర్థం కాలేదు, కొసేలేక మర్చిపోయాను. అందుకని నేను ఏమంటా అంటే ఇవాళ సమాజాన్ని విశ్లేషించడంలో మావోయిస్టులు కూడా తమను తాము చెప్పుకోలేదు. మనం అందరం అడ్వకేట్లుగా రకరకాలుగా ఉన్నాం, మన వృత్తులలో మనం ఉన్నాం, మనం గెయిన్ అవుతున్నాం, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, కాదంటలేను. సమస్యలు ఇరుక్కున్న వాడి గురించి మనం మాట్లాడదాం. సమస్యలు ముగ్గురు ఉన్నారు. ఒకటి పొట్టకూచు కోసం పోలీసు అయ్యామని గద్దర్ గారు పాట రాశారు. పోలీసులు చచ్చిపోతున్నారు, వాళ్ళు పేదలే. ఇటు పక్క మావోయిస్టులు చచ్చిపోతున్నారు, వాళ్ళకి ఏం స్వార్థం లేదు, స్పష్టంగా చెప్తున్నారు. మధ్యన ఇద్దరి మధ్యన నలుగుతూ గిరిజనులు కానీ గ్రామీణులు కానీ చనిపోతున్నారు. ఈ మూడింటి యుద్ధం ఆవాలంటే కేవలం రేవంత్ రెడ్డితో కాదు, రాష్ట్ర ప్రభుత్వంతో కాదు, కేవలం మోడీతో కూడా కాదంటున్నారు. మోడీ వెనక కూడా చాలా శక్తులు ఉంటాయి, సామ్రాజ్యవాద శక్తులను పనిచేస్తుంటాయి. ఈ దశలో ఏం చేయాలంటే మావోయిస్టులు తాము ఆయుధాల విసర్జన లేకపోతే ఎత్తుగడ.
Right, okay,
ఎత్తుగడ అంటే ఏమైతుందంటే, ఎత్తుగడ ఇప్పుడు కూడా down ఉన్నప్పుడు ఎత్తుగడ వేస్తారు, మేము శాంతి చర్చలు అంటారు, తర్వాత పుంజుకుంటారు.
right sir,
ఎవరు పుంజుకుంటారో నేను చెప్పాను. ఎంతకుముందు రాజశేఖర రెడ్డి గారి హయాంలో మావోయిస్టులు చచ్చిపోయారు, ప్రభుత్వం పుంజుకున్నది. ఇప్పుడు ఇంకో రకం కావచ్చు. కనుక ఇప్పుడు ఈ గుట్టలలో జరిగే ఎన్కౌంటర్ విషయంలో ఇంతకంటే ముందు కూడా వరుసగా 300 మంది చచ్చిపోయినండి. ఈ మధ్య చర్చించాలి, 300 మంది చనిపోయారు, ప్రాణాలు కావా? అందుకనే వాటిని ఆలోచించే ముందు వీళ్ళ విధానం ఏమిటి, విధానంలో ప్రభుత్వం పాత్ర ఏముండాలి, మావోయిస్టుల పాత్ర ఏముండాలి, ఇవి ఆలోచించకుండా మనం శాంతి చర్చలు అంటే ఒక ఉత్తరం రాగానే ఉత్తరాలు కూడా ఫేక్ ఉత్తరాలు చాలా ఉన్నాయి, రెండు ఉన్నాయి చెప్తున్నాను.
right
ఇప్పుడు వాళ్ళు కనుక గుట్టలలో బాంబులు పెట్టామని ఉత్తరం ఫేక్ అంటున్నారు. ఇప్పుడు నేను శాంతి చర్చలకు పంపే కూడా ఫేక్ అని కావచ్చు, నాకు ఏం నమ్మకం ఉంది మనకు.
sir, sir,
కానీ కోర్టులను అంగీకరించి ప్రజాస్వామ్యాన్ని అంగీకరించి ఒక తుపాకీ గుట్టం ద్వారా రాజ్యాధికారం వస్తుందనే వాళ్ళకిను ఇవాళ తుపాకీ గుట్టం కాదు, ప్రజలను అణిచివేసైనా సరే మన పెట్టుబడిదారుతనాన్ని నెగ్గించుకుందాం, భూములు కబ్జా చేసుకుందాం, దొంగలకు అధికారం ఇస్తామని ఈ ప్రభుత్వాల మధ్య, ప్రభుత్వం రాజ్య వ్యవస్థ మధ్యన పోటీ జరుగుతున్నది.
this is the main cause.
చనిపోయేటోళ్ళు మల్హర్రావులో శ్రీపాదరావులో చనిపోతారు, సమస్య అది.
Yes,
మీరు ఒక పెద్ద భూస్వామిని చంపిన సందర్భం ఉందా మీరు చూస్తారు. ఇప్పుడు వాళ్ళకి వేల కోట్ల రూపాయలు, నేను కొన్ని పేర్లు చెప్పను, HYDRAA కూల్చివేస్తున్న సంఘం ఉన్నాయి కదా, అన్ని ఎకరాలు మీరు ఎక్కడ స్వాధీనం చేసుకుని ఈ దుర్మార్గ ప్రభుత్వం కదా, ఈ పెట్టుబడిదారు ప్రభుత్వం కదా, దీన్ని అణిచివేసే చర్యలు మావోయిస్టులు తీసుకున్నారా?
right, yes, yes, yes,
ఎక్కడో ఇన్ఫార్మర్లను ఓని చంపి, ఎక్కడో ఇంకోటి దొరికిన ప్రజాప్రతినిధిని చంపి రాజీనామాలు చేయమని చేసి, ఇవి రాజకీయం అది కాదంటున్నాను.
right. Anyway,
ఇద్దరు కూడా శాంతి చర్చలు అంటే శాశ్వత పరిష్కారానికి శాంతి చర్చలు కావాలి.
yes, this is the main thing. Okay sir, ఇప్పుడు మనం ఒకసారి జస్టిస్ చంద్రకుమార్ గారి దగ్గరికి వెళ్ళే ముందు కోటేశ్వరరావు దగ్గర నుంచి ఒకసారి మనం లాస్ట్ కంక్లూడ్గా ఒక వర్షన్ తీసుకొని at the conclude of the debate we will go to the justice Chandrakumar గారు. కోటేశ్వరరావు గారు చెప్పండి సార్ ప్లీజ్.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మావోయిస్టులు కానివ్వండి, లేదా ఆయుధాలు పట్టినటువంటి ఇతర నక్సల్ గ్రూప్స్ కానీ అనేక ఉన్నాయి. చిన్నవా పెద్దవా అనేటువంటి పక్కన పెట్టేట్లయితే.